హలో ఎవ్రీవన్, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. So welcome back to our channel VishasKuttistories. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, నేను ఫ్రైడే యాక్చువల్గా లీవ్ తీసుకున్నాను. సో కొంచెం ఏదో షాపింగ్ పని ఉంటే, వైఫ్ ఇండియా వెళ్ళాలి కదా, సో అందుకని బయటకు వెళ్దామంటే వెళ్తున్నాము. సో ఈరోజు అది మీకు బయట చూపిస్తాను. యాక్చువల్గా బయట ఏమేమి షాపింగ్ చేసాము, ఎట్లా వెళ్ళాము. ఇక్కడ ఏంటంటే మేము ఇంటి దగ్గర నుంచి ఇక్కడ ట్రైన్లో వెళ్ళాలి ఒక స్టేషన్కి, ఒక మెట్రో స్టేషన్కి. అక్కడి నుంచి ఏంటంటే చిన్న మెట్రో స్టేషన్ నుంచి పెద్ద మెట్రో అంటారు ఇక్కడ. ఇక్కడ మేము ఎక్కాల్సింది ఎల్ఆర్టీ అంటారనమాట. ఎల్ఆర్టీ అంటే చిన్నది, చిన్న చిన్న డబ్బాల్లాగా ఉంటుంది, లోపల కమ్యూనిటీలో ట్రావెల్ చేయడానికి. సో వెళ్తున్నాము మెయిన్ మెట్రో స్టేషన్కి. సో ఈరోజు షాపింగ్ ఏంటంటే ఒక బ్యాగ్ తీసుకోవాలి, లేడీస్ హ్యాండ్ బ్యాగ్ అనమాట. సో వైఫ్ కావాలంటే. నెక్స్ట్ కొన్ని స్లిప్పర్స్ తీసుకోవాలి. స్కెచర్స్లో అనుకున్నాం అనమాట వైఫ్కి కావాలంటే. సో అదొకటి తీసుకుంటాము. సో దానికోసమని మేము లిటిల్ ఇండియా వెళ్తున్నాము. అక్కడ ఏంటంటే లిటిల్ ఇండియా అక్కడ ఫేమస్ షాపింగ్ సెంటర్ ఒకటి ఉంది. మోస్ట్లీ అందరూ టూరిస్టులు కానీ అందరూ వచ్చినప్పుడు అందరూ అక్కడికే వెళ్తారనమాట. సో అదేంటంటే ముస్తఫా సెంటర్ అంటారు దాన్ని. సో అక్కడికి వెళ్తున్నాము. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు లిటిల్ ఇండియా వచ్చాము. సో ఇక్కడ నుంచి ఫస్ట్ స్కెచర్స్ తీసుకొని బయటకు వచ్చాక అప్పుడు ముస్తఫా సెంటర్కి వెళ్తాం. సో ఇక్కడ ఏంటంటే ఈ షాపింగ్ మాల్లో ఏంటంటే దీన్ని సిటీ స్క్వేర్ మాల్ అంటారు. సో ఇక్కడ ఏంటంటే మనకి జనరల్ షాపింగ్ మాల్, ఏ షాపింగ్ మాల్లో అయినా ఇక్కడ యాక్చువల్గా ఫుడ్ కోర్ట్స్ అన్నీ చాలా ఉంటాయి, వెరైటీ ఫుడ్స్ అన్నీ. మనమేమో అన్నీ తినలేము, బట్ మీకు జస్ట్ జనరల్గా చూపిస్తున్నాను. సో మనకి ఇండియన్ ఐటమ్స్ ఇక్కడ చాలా తక్కువ. కాకపోతే ఇక్కడ చూసారా, ఇది యాకున్ కాయా టోస్ట్ అనేది చాలా ఫేమస్ అనమాట ఇక్కడ. అక్కడ కాఫీ మాత్రం చాలా బాగుంటుంది, నాకైతే నచ్చింది పర్సనల్గా. సో మీరు ఎవరైనా ఇక్కడ సింగపూర్లో ఉండే ఇండియన్స్ ఎవరైనా మంచి కాఫీ కావాలనుకుంటే అక్కడ ట్రై చేయొచ్చు. అది one of the famous coffee plus bread టోస్ట్కి. So next మేము బ్యాగ్ తీసుకున్నాము, I mean slippers తీసుకున్నాము స్కెచెస్ నుంచి. బయటకు వచ్చేసామన్నమాట. సో అది స్లిప్పర్స్ మీకు ఎందుకు చూపించలేదంటే అది జనరల్గా ఎవరైనా తీసుకుంటారు కదా అని అది దానికి ప్రత్యేకించి ఏ వీడియో ఏం పెట్టలేదు. సో అక్కడి నుంచి మేము ఇక్కడ వాకబుల్ డిస్టెన్స్లోనే, ఇదంతా లిటిల్ ఇండియానే కదా. సో ఇక్కడ నుంచి ఏంటంటే ముస్తఫా సెంటర్ అని చెప్పే కదా, అక్కడికి వెళ్తున్నాం అనమాట. అక్కడ ఏంటంటే బ్యాగ్, లేడీస్ బ్యాగ్, ఇంకా కొన్ని ఇంట్లో స్నాక్స్ ఏమన్నా తినడానికి అక్కడ చాలా అన్నీ ఉంటాయి. ఒకే చోట ఏంటంటే one shopping mall you'll get many items లాగా అనమాట. చాలా ఐటమ్స్ దొరుకుతాయి అక్కడ. సో అందుకని మేము అక్కడికి వెళ్తున్నాము. సో ఏంటంటే ఇక్కడ సిగ్నల్స్ కోసం వెయిట్ చేస్తున్నాము. అట్లా మీకు చూపిస్తున్నాను అనమాట. అక్కడ అక్కడ ట్రాఫిక్ ఏంటి, ట్రాఫిక్ కూడా ఈరోజు ఫ్రైడే కాబట్టి యాక్చువల్గా పెద్దగా ట్రాఫిక్ లేదు ఇక్కడ. బట్ జనరల్గా వీకెండ్స్ అయితే సాటర్డే సండే కానీ లిటిల్ ఇండియాలో చాలా చాలా క్రౌడెడ్ ఉంటుంది అనమాట. చాలా అంటే చాలా. దట్టు ఇదేంటంటే దీవాళీ సీజన్ వచ్చేసింది ఇంకా. సో 1 మంత్ ఉంటే ఇంకా దీవాళీ వచ్చేస్తుంది. సో ఇంకా బీభత్సమైన ట్రాఫిక్ ఉంటుంది, జనాలు కూడా బాగుంటారు యాక్చువల్గా సాటర్డే సండే. లక్కీగా ఫ్రైడే కాబట్టి మాకు చాలా ఫ్రీగా అయిపోయింది. సో రోడ్ క్రాస్ చేసి వెళ్తున్నాము. సో ఇక్కడికి వచ్చామన్నమాట. ముస్తఫా, ఇదేంటంటే ముస్తఫా వాడిది జ్యువెలరీ కూడా ఉంది. సో జ్యువెలరీ క్రాస్ చేశాక ఇక్కడ ఏంటంటే ముస్తఫా సెంటర్ అని ఉంటుంది అనమాట. అక్కడికి వెళ్ళామంటే మనకి మీరు చూస్తారు కదా లోపల one of the biggest shopping mall in Singapore, అంటే ఎస్పెషలీ ఇండియన్స్కి. సో ఇప్పుడు ఎవరన్నా దూరం నేను యాక్చువల్గా నా ముస్తఫా సెంటర్ నుంచి లిటిల్ ఇండియా నుంచి అక్కడికి చాలా దూరం మా ఇంటికి. ఎప్పుడన్నా ఇట్లా దూరం ఉండేవాళ్ళు ఎప్పుడైనా ఇక్కడికి ముస్తఫా సెంటర్కి అలా వచ్చారు అంటే సో ఒకేసారి గ్రాసరీస్ కానీ అన్నీ తీసుకొని వెళ్ళిపోతారనమాట. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ రాకుండా, ఎందుకంటే ఇక్కడ చాలా ఫ్రెష్గా ఉంటాయి అన్నీ. సో లోపలికి వచ్చాము ముస్తఫా సెంటర్లోకి. సో ఇక్కడ ఏంటంటే మీరు చూస్తున్నారు కదా, స్టార్టింగ్ మేము ఎంటర్ అయింది ఫార్మసీ నుంచి. సో ఇక్కడ ఏంటంటే ముస్తఫా వాడిది ఫార్మసీ నుంచి జ్యువెలరీ నుంచి అన్నీ ఉన్నాయి, గ్రాసరీస్ నుంచి అన్నీ. సో మేమేంటంటే ఈ మాకు కావాల్సిన స్లిప్పర్స్ స్కెచర్స్లో దొరకలేదు. అందుకని ఇక్కడ కూడా ఒకసారి చూద్దామని ఫస్ట్ పైన అసలు ఉన్న స్లిప్పర్స్ షాప్కి ఇక్కడున్న దానికి వెళ్తున్నాం అనమాట. కానీ ఏంటంటే అన్లక్కీగా అది కూడా దొరకలేదు మాకు ఇక్కడ. సో అందుకని నేను వైఫ్కి ఏం చెప్పానంటే, సరే ఈసారి ఇంకా 1 వీక్ టైం ఉంది కదా నువ్వు వెళ్ళడానికి, సో ఆ 1 వీక్లో మళ్ళీ చూద్దాం వేరే చోట ఎక్కడైనా బయట అని చెప్పాను అనమాట. ఇక్కడైతే జస్ట్ మీకు చూపిస్తున్నాను, అన్ని ఐటమ్స్ దొరుకుతాయి ఇక్కడ. సో ఫైనల్గా ఇక్కడ ఏంటంటే మేము బ్యాగ్స్ దగ్గరికి వచ్చాం. సో ఇక్కడ మీకు అన్ని జనరల్గా చూపిస్తున్నాను. ఇక్కడ ఏంటంటే మనకి గిఫ్ట్ ఐటమ్స్ కానీ అన్నీ అటు గో టు ప్లేస్ ఇక్కడ. రేట్స్ ఓకే ఓకే, మరీ హై ఎక్స్పెన్సివ్గా ఉండవు, బట్ ఓకే. సో ఇక్కడ బ్యాగ్ సెక్షన్కి వచ్చామన్నమాట. సో ఈ బ్యాగ్స్ దగ్గర ఏంటంటే వైఫ్ సెలెక్ట్ చూస్తుంది తనకి ఎలాంటి బ్యాగ్ కావాలి ఏంటి అనేది. బట్ నేనేంటంటే నేను ఇంకోటి కూడా కొందామని ప్లాన్ చేసుకున్నాను. బట్ ఇప్పుడైతే వద్దనుకున్నాము. బట్ అదేంటంటే యాక్చువల్గా ట్రావెలింగ్ ఏంటంటే మాది బ్యాగ్ ఒకటి పాడైపోయింది, మాది లగేజ్ బ్యాగ్. సో అందుకని ఇక్కడ ఈ ఐటమ్స్ కూడా చాలా ఉన్నాయి అన్నమాట. అందుకని వైఫ్తో అడుగుతున్నాను అనమాట ఎలాంటి బ్యాగ్ అయితే కావాలి మనకి అని. ఇప్పుడైతే వద్దులే, సో ఇన్ ఫ్యూచర్ మళ్ళీ ఈసారి అది పూర్తిగా పోయాక అప్పుడు తీసుకుందాము అన్నట్టు అనుకున్నాము. బట్ చూస్తున్నాం అనమాట ఎలాంటి బ్యాగ్ అయితే మాకు సెట్ అవుతుంది అని. సో ఎందుకంటే జనరల్గా ఇలాంటి బ్యాగ్స్ అనుకోండి స్క్రాచెస్ ఎక్కువ పడతాయి. ఎందుకంటే ఎయిర్పోర్ట్లో అన్నీ ఇట్లా విసిరేస్తూ ఉంటారు కదా, స్క్రాచెస్ ఎక్కువ పడతాయి వద్దు. కానీ నాకు ఇలాంటి బ్యాగ్స్ అంటేనే ఇష్టం అనమాట, కొంచెం స్టైలిష్గా ఉంటుంది అని. బట్ వైఫ్ ఏమంటుందంటే ఇలాంటి బ్యాగ్స్ వద్దు, మనం స్టైల్గా తీసుకోకూడదు, మనకి లాంగ్ టర్మ్ వచ్చేలాగా చూడాలి అన్నట్టు సజెషన్ ఇస్తుంది అనమాట. So I agree with her. So అలాంటిదే చూడాలి. సో ఫైనల్గా ఏంటంటే తనకు కావాల్సిన బ్యాగ్ అయితే తీసుకుంది. సో దీనికోసం 1 అవర్ అనమాట. బ్యాగ్ అయితే తీసేసుకున్నాము. ఇక్కడ స్నాక్స్ తీసుకోవడానికి వచ్చాము. తర్వాత బ్యాగ్ తీసుకున్నాక కొన్ని స్నాక్స్ తీసుకున్నాము. చకోడీలు, ఇంకా కారపూస అండ్ ఇంకా చిన్న నాకు చిక్కీ అంటే చాలా ఇష్టం. నా వైఫ్ అంటే కొంచెం స్వీట్స్ తినదనమాట. బట్ నాకు చిక్కీస్ అంటే చాలా ఇష్టం. వేరుశనగ పప్పుతో చేసింది, అది తీసుకున్నాను. సో ఆ తర్వాత బిల్లింగ్ చేసేసాము అనమాట. బిల్లింగ్ తీసుకొని అట్లాగే సారీ ఇంకోటి మర్చిపోయానండి, అట్లాగే గ్రీన్ టీ ఒకటి తీసుకున్నాము. గ్రీన్ టీ ప్యాకెట్స్, ఎందుకంటే నేను గ్రీన్ టీ డైలీ 1 or 2 times తాగుతాను. అదొకటి తీసుకున్నాను. తర్వాత ఇక్కడ ఏంటంటే బ్యాగ్ అవన్నీ తీసుకున్నాం కదా, సో ఒకేసారి బిల్లింగ్ అవసరం లేదు. అన్నీ ఏంటంటే మనం బ్యాగ్స్కి సపరేట్గా బిల్లింగ్ చేయించవచ్చు, తర్వాత ఐటమ్స్కి తీసుకున్న ఐటమ్స్కి తర్వాత బిల్లింగ్ చేయించవచ్చు. సో బట్ మేమేంటంటే బట్ ఐటమ్స్ తక్కువ ఉన్నాయి కదా అని చెప్పేసి అన్నీ ఒకసారి బిల్లింగ్ చేయించేసి బయటకు వచ్చాం. సో బయటకు వచ్చేసాక ఇంకా ఈవినింగ్ అయిపోయింది. డిన్నర్కి చేయడానికి కూడా ఇంకా టైం ఉంది కదా అని అట్లా నడుచుకుంటూ ఏదన్నా స్నాక్స్ ఏదైనా తిందామని చెప్పేసి నడుచుకుంటూ వెళ్తున్నాము. సో ఇక్కడ ఏంటంటే మీకు జనరల్గా బయటకు వచ్చాక ముస్తఫా సెంటర్ నుంచి బయటకు వచ్చాక ఆపోజిట్ కూడా చాలా రెస్టారెంట్స్ ఉంటాయి. బట్ ఏంటంటే అక్కడ స్నాక్స్ ఎట్లా అంటే మనకి జస్ట్ లైట్గా కడుపు నిండేలాగా స్నాక్స్ అంటే చాలా తక్కువ ఉంటాయి అక్కడ ఎదురుగా. అవి ఓన్లీ బిగ్ బిగ్ రెస్టారెంట్స్ అనమాట. సో అందుకని మేము ఇట్లా నడుచుకుంటూ వెళ్తున్నాము. బట్ మీకు జనరల్ ఓవరాల్గా ఇక్కడ ఏంటంటే అన్నీ చూపిస్తున్నాను లిటిల్ ఇండియాలో, ఇటు సైడ్ ముస్తఫా సైడ్ ఎలా ఉంటుంది అనేది. మీకు మనం దేనికి వరి చేయాల్సిన అవసరం లేదు ఇక్కడ. సో ఇక్కడికి వచ్చామంటే మనకు దొరకని ఐటమ్ అంటూ ఉండదు. సో మన ఇండియాలో ఏమైతే దొరుకుతాయో అన్నీ ఇక్కడ ఉంటాయి. సో ఇక్కడి నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్సే ముస్తఫా నుంచి లిటిల్ ఇండియా. ఇది యాక్చువల్గా దీన్ని ఏమంటారంటే ఫెరార్ పార్క్ అంటారనమాట. సో అంతా లిటిల్ ఇండియానే, బట్ లిటిల్ ఇండియా స్టేషన్ వేరు, MRT metro station, and Mustafa centre దగ్గర ఎంఆర్టీ స్టేషన్ వేరు అది. సో అక్కడి నుంచి నడుచుకుంటూ జస్ట్ వాకబుల్ ఒక 500 మీటర్స్ నడుచుకుంటూ ఈ రెస్టారెంట్ దగ్గరికి అయితే వచ్చామన్నమాట. దీని పేరే నేను చెప్పింది అజ్మీ చపాతీ రెస్టారెంట్. ఇది ఫేమస్ ఫర్ చపాతీ. బట్ మేమైతే ఇప్పుడు తినట్లేదు, ఒక స్నాక్స్ తినేసి కాసేపు రెస్ట్ తీసుకొని అక్కడ వస్తామని. సో ఇక్కడ ఏంటంటే మేము ఏమేమి ఆర్డర్ చేసామంటే ఇక్కడ chapati with chana masala and పన్నీర్ ఆర్డర్ చేసుకున్నాం అనమాట, మటర్ పన్నీర్. సో ఇక్కడ మేము జస్ట్ ఓవరాల్గా ఇక్కడ ఏంటంటే ఓల్డ్ సిటీ బిర్యానీ అని ఒకటి ఉంది. ఈసారి వచ్చినప్పుడు ట్రై చేద్దామని. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మేము రాత్రిపూట రైస్ తినట్లేదు, సో అందుకని మేము తినలేదన్నమాట. సో ఇక్కడ ఓన్లీ మేము స్నాక్స్ చూద్దామని అటు ఇటు తిరుగుతున్నాం, ఏమేమి ఉన్నాయి రెస్టారెంట్స్ చూద్దామని. అసలుకి ఎప్పుడు ఈ సైడ్ ఎక్స్ప్లోర్ చేయలేదు మేము ఈ 4 ఇయర్స్లో. సో ఫస్ట్ టైం ఇటు వచ్చామన్నమాట. సో ఇక్కడికి వచ్చాక ఏంటంటే ఇక్కడ ఒక చిన్నది చెట్టి విలాస్ అని ఒక రెస్టారెంట్, అక్కడ స్నాక్స్ తిన్నాం అనమాట. అక్కడ ఏంటంటే రెడీమేడ్గా చేసి ఉన్నాయి, వడ, అట్లాగే ఒక స్వీట్. ఆ స్వీట్ ఏంటంటే యాక్చువల్గా ఇది కొబ్బరితో ఏదో చేసినట్టున్నారు, కాకపోతే మనకి టేస్ట్ ఎలా ఉందని కుడుములాగా ఉంది. ఇదేమో ఇంట్లో చేసిన కేక్ లాగే ఉంది, ఎగ్ కేక్ అనమాట. సో ఇది తిన్నాక ఒక 40-45 మినిట్స్ తర్వాత మేము మళ్ళీ రెస్టారెంట్కి వెళ్ళాము. అజ్మీర్ రెస్టారెంట్ అని చెప్పా కదా, అక్కడ హ్యాపీగా తినేసి మేము ఇంటికి వెళ్ళిపోయామండి. సో అదండి ఈరోజు వ్లాగు. మీకు గనక ఈ వ్లాగ్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు కూడా ఈ రెస్టారెంట్లో ట్రై చేయండి. ఫుడ్ మాత్రం చాలా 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 బాగుంది. చపాతీ అయితే కొంచెం లావుగా ఉంది, బట్ కర్రీ అయితే చాలా బాగుందండి. Thanks అండి.